బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. బేతెస్థ ఉదయకాల ప్రార్థన కూటలకు మేమందరికీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ఈ దినమందు మరొక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మూడు వచనం. నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తం నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియ కుండవలెను. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగా. ఒకానొక చర్చిలో ఒక అలవాటు ఉండేది. ఎవరు డబ్బులు ఇచ్చినా వాటిని మైకులో చెప్పేవాళ్ళు అన్నమాట. అలాగే ఒక స్త్రీ ఒక చర్చిలో వంద రూపాయలు ఇచ్చి నా పేరు చెప్పమని చెప్పి ఇచ్చింది. ఇచ్చేసరికి పాస్టర్ గారు మరి అందరి పేర్లు చదివి ఆ స్త్రీ పేరు మాత్రం వంద రూపాయలు ఇచ్చిందని చెప్పలేదు. చెప్పకపోయేసరికి ఆమె కోపం వచ్చి లేచి ఈ విధంగా అంటా ఉన్నది, అయ్యా నీకు వంద రూపాయలు మరి చదవమని ఇచ్చాను. సరికి మరి పాస్టర్ అయ్యా ఆ వంద రూపాయలు మైకులో ఇచ్చినట్టు చెప్పాడు. ఇలా కూడా చాలామందికి ఏమిచ్చినా ఇతరులను మెచ్చుకోవాలని చెప్పి ఇచ్చేవాళ్ళు కలరు. కొంతమందికి కొంత ఇచ్చినా ఎంతో చెప్పాలని చెప్పి అనుకునేవారు కలరు. కొంతమందికి అందరి ఎదురుగా ఏదైనా కానీ ఇయ్యాలని చెప్పి కొంతమంది ఆలోచన చేస్తాం. వీళ్ళందరూ కూడా మనుషులు మెచ్చుకునాలని, వారిని గొప్పగా ఎంచుకునాలని చెప్పి చేస్తూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారు దానికి భిన్నంగా ఈ విషయాన్ని చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మూడవ వచనంలో, మీరు ప్రార్థించిన, ధర్మం చేసిన, కానుకలు ఇచ్చిన, బట్టలు ఇచ్చిన, ధాన్యం ఇచ్చిన, ధనం ఇచ్చిన ఎవరికి తెలియకుండా రహస్యంగా ఇయ్యాలని చెప్పి యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. అంటే దేవుని మెప్పే తప్ప మనుషుల మెప్పు మీరు కోరకూడదనే ఉద్దేశం యేసు ప్రభు వారు చెప్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇదే విషయాన్ని అపోస్తుల కార్యములు పదో అధ్యాయం రెండు వచనం, పదో అధ్యాయం నాలుగో వచనంలో భక్తుడైన కొర్నేలి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ బహుగా ధర్మ కార్యాలు చేసినట్టు రాయబడింది. నాలుగో వచనంలో అతడు చేసిన అతడు చేసిన ధర్మకార్యాలను, పుణ్యకార్యాలన్నీ కూడా, లేక ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధికి చేరినట్లు మనకు తెలియబడింది, తెలుస్తా ఉంది. కనుక మీరు ఏమి చేసినను దేవుని మెప్పు కోసం, దేవుని నామ ఘనత కొరకు చేయాలని చెప్పి ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక అలాగు చేయనట్లు దేవుడు అటి కృప మా ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరు తలలు వంచినట్టయితే ప్రార్థన చేస్తూ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నా జీవం గల మా తండ్రి, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను మీరు టచ్ చేయండి. వారికున్న అనారోగ్యాలు తీసివేసి ఆరోగ్య బలం దయచేయండి. బలహీనులకు బలమును, ఏడుపులో ఉన్న వారికి సంతోషం అనుగ్రహించ. ప్రతి విధమైన తొందరను కొట్టివేసి మనశ్శాంతిని ఇస్తూ మహిమ పొందుమని, దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.